హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పాతకాలపు రోజుల్లో తాతలు తాతల కాలంలో మామూలుగా ఇలాంటి బోర్లు బోర్లు ఉండేవి కాదు. మామూలు వాటర్ వచ్చే పైపులు అలాంటివి ఉండేవి కాదు. అప్పుడు వాటర్ స్టోర్ చేసుకోవడానికి బావి గుంతలు తీసేవాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఒకప్పుడు ఇది మంచినీళ్ళ బావి. అప్పట్లో ఈ బావిలో నీళ్ళు తాగేవాళ్ళు. ఇప్పుడు కూడా వాటర్ ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు యూజ్ఫుల్ కాదు. మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఈ బావి తవ్వడం జరిగింది. ఇవి మనుషులు తీసిన గుంతలేను, మనుషులు అప్పట్లో తవ్వేవారు అనమాట. సో ఫ్రెండ్స్ ఎదుగోండి, ఇంకా వాటర్ కూడా ఉన్నాయి, కానీ ఇప్పుడు యూజ్ఫుల్ కాదు. అదిగోండి వాటర్ సౌండ్ వినపడింది కదా, నీళ్ళు కూడా ఉన్నాయి వీటిలో. ఇలాంటి బావులు ఊర్లో మట్టి చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ బావిలో మట్టి తీసిన దిన్నె ఫ్రెండ్స్ అది. అదిగోండి అక్కడ తాటి చెట్లు అనేవి ఉన్నవి, తాటి చెట్లు ఉంటాయి. తాటి చెట్లు పల్లెటూరు కాబట్టి తాటి చెట్లు, తాటికాయలు ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రేగి చెట్టు చూడండి, చాలా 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 కాయలు కాసాయి. నీకు రేగి రేగిపళ్ళు ఇష్టం ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విపరీతంగా కాయలు కాసాయి, కొన్ని రాలిపోయాయి కూడా, ఎండిపోతున్నవి. ఇదిగో ఫ్రెండ్స్, ఇవి రే రేగిపళ్ళు. బావి వెనకాల ఇంకో బావి ఉంది ఫ్రెండ్స్, అది కూడా మంచినీళ్ళ బావి. ఒకప్పుడు ఈ బావిలో నుంచి వాటర్ పొలాలకు పంపించేవాళ్ళు. ఇక్కడ మోటార్ ఉండేది, ఆ మోటార్ తీసేశారు. ఈ బావిలో కూడా ఈ పొలాలకు అనేది వాటర్ పంపించేవారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇదిగోండి పాతకాల పైపు కూడా ఉంది, బావిలోకి దించి ఉంది. ఈ పైపు ద్వారా వాటర్ అనేది లోపల పొలం కాలువలకు అనేది పంపించడం జరిగేది అప్పట్లో. అలా వ్యవసాయం చేసేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్. Bye friends, bye friends.